తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, దేవుడు తన యొక్క మహాకృపను బట్టి ఇశ్రాయేలు ప్రజలను కాపాడడం, కాపాడిన తర్వాత వాళ్ళకి భౌతికపరమైనవి, ఆత్మ సంబంధమైనవి ఆజ్ఞలను ఇవ్వడం, వాళ్ళు సమాజంలో ఎలాగో నడుచుకోవాలో ఆ విధి విధానాలు తెలియజేయడం. మీరందరూ కూడా లేఖనమేము చెప్పుచున్నది గ్రూప్లో పరిశీలన చేసినప్పుడు ఒక సాక్ష్యపు గుడారం యొక్క నమూనాను దేవుడు తెలియజేశాడు. తెలియజేసినప్పుడు మందసం ఎలా చేయాలి, సమ్ముఖపు రొట్టెల బల్ల ఎలా చేయాలి, దీపవృక్షము ఎలా చేయాలి, బలిపీఠము ఎలా చేయాలి, వీటన్నిటికీ కూడా కర్టన్స్ ఎలా పెట్టాలి అని చక్కటి ప్రణాళికతో ఆయన ప్రతి దానిని వివరించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనిలో ఇప్పుడు పనిచేసే వారి గురించిన అధ్యయనము ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు ఈ యాజకులు దీనిలో పనిచేయాలని, ఆ యాజకుల వస్త్రాలు ఎలాగ ఉండాలి అనే విషయాన్ని గురించి దేవుడు మోషేకి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రియ సహోదరులారా, ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయం అంతా కూడా యాజకులు వారి యొక్క వస్త్రములు గురించిన అధ్యయనముగా మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు యాజకులను పంపించి ఏర్పాటు చేసుకున్నట్లుగాను, యాజకులను ఏర్పాటు చేసుకుని ఆ యాజకులను చూడండి, ఒకటో వచనాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు యాజకులుగా సేవ చేయడానికి దేవుడు అహరోను మరియు అతని కుమారులను తన యొద్దకు తీసుకురమ్మని మోషేకి ఆజ్ఞాపించాడు. ఈరోజు దేవుడు తన సేవకు ఎవరిని ఎన్నుకోవాలో, తన పరిచర్య ఎవరు చేయాలో మనం అనుకుంటూ ఉంటాము, మనం ఎన్నుకుంటున్నామని, మనం అనుకుంటూ ఉంటాము, మనం స్థిరపరుస్తామని. కానీ ఈ వచనాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు దేవుడే తన పనిని ఎవరు చేయగలరో, ఎవరు చేస్తారో వారిని దేవుడే ఎన్నుకున్నట్లుగా ఈ యొక్క వచనం మనకి తెలుస్తూ ఉంది.
అయితే ఈ పని చేసే ఈ యాజకులకి ఎటువంటి బట్టలను లేదా ఎటువంటి వస్త్రాలను ఇవ్వాలో రెండు నుంచి ఐదు వచనాలు చూస్తూ ఉన్నప్పుడు మనకి అర్థమవుతూ ఉంది. దేవుడు వీళ్ళకి ఎటువంటి బట్టలను వస్త్రాలను ధరింపజేయాలని తెలియజేశాడంటే, ఆ బట్టలు మహిమను, సౌందర్యమును, పవిత్రతను కనపరిచే విధంగా ఉండాలి. యాజకులు పనికి నియమించ నియమించాడు. ఆ నియమింపబడ్డ యాజకులు ఎటువంటి బట్టలు వేసుకోవాలో కూడా నియమించాడు. చూడండి, మనం రెండో వచనాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మూడో వచనానికి వద్దాం. అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతన్ని ప్రతిష్ఠించెదవు, అతని వస్త్రములు కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులందరకు అందరికీ ఆజ్ఞేయము. చూడండి, సేవకుల్ని నియమించడమే కాదు, అంటే పరిచర్య చేసే వాళ్ళని నియమించడమే కాదు, వాళ్ళు వేసుకోవాల్సిన బట్టలను కూడా దేవుడు అక్కడ ఆ యాజక సమూహానికి నియమించినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే అవి పైన రెండవ వచనంలో చూస్తున్నప్పుడు ఆ బట్టలు ఏం తెలియజేస్తాయంటే, అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ యొక్క వేసుకునే బట్టలు దేవుని యొక్క మహిమను, సౌందర్యమును, పవిత్రతను కనపరచాలి. మహిమ అనే ఒక పదానికి హీబ్రూ పదము ఏం వాడాడంటే కావోద్ అనే పదాన్ని వాడాడు. అంటే వీళ్ళు వేసుకునే బట్టల ద్వారా దానికి ఉన్న సౌందర్యము, మహిమ ద్వారా కావోద్ అంటే ఏమిటి అంటే దైవిక గౌరవాన్ని, అందాన్ని నొక్కి చెప్తూ ఉంది. అంటే యాజకులు వేసుకునే బట్టలు దేవుని యొక్క గౌరవాన్ని, దాని యొక్క అందాన్ని కనపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ వస్త్రము గురించి ఆరో వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఆరు నుంచి పద్నాలుగు వచనాలు చూస్తూ ఉన్నప్పుడు ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంటున్నాం కదా వస్త్రము వస్త్రము అని, అది ఏ వస్త్రము అనేది ఆరో వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. బంగారుతోనూ నీలద్రుమ ధూమ్ర రక్త వర్ణములు గల ఏఫోదును, అంటే ఏ వస్త్రము అంట?
యాజకులు, ప్రధాన యాజకులు వేసుకునే వస్త్రము ఏఫోదు వస్త్రము. ఆ వస్త్రము ద్వారా దేవునికి గౌరవము, సౌందర్యమును, పవిత్రతను వస్తాయి. తదుపరి ఈ ఏఫోదు వస్త్రమును తయారు చేయాల్సిన విధానాన్ని కూడా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ఏఫోదు వస్త్రాన్ని తయారు చేసిన తర్వాత దానిలో కొన్ని విషయాలను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఒకవేళ మీరు అందరూ కూడా టెలిగ్రామ్ యాప్లో కొన్ని పిక్చర్స్ పంపించడం జరిగింది, దానిని ఒకసారి పరిశీలన చేయండి. మొదటిగా రెండో పిక్చర్ని చూడండి. టెలిగ్రామ్ యాప్లో రెండో పిక్చర్ని నేను తెలియజేస్తూ ఉన్నాను, చూడండి. ఆ రెండోది బంగారు కొలువు. బంగారు కొలువులని రెండు వారి యొక్క ప్రధాన యాజకుడు భుజాల మీద కనపడుతూ ఉన్నాయి. తర్వాత ఊరీము, తుమ్మీను అనే ఆ యొక్క వాటిని కనపడుతూ ఉన్నాయి. అలా మనం పరిశీలన చేసుకుంటూ ఉన్నప్పుడు యువతల వైపు రొమ్ము పలక అని కనపడుతూ ఉంది. అలా కిందకు వచ్చినప్పుడు పై వస్త్రము, దానిమ్మ పండ్ల బంగారు గంటలు అనే ఈ యొక్క వస్తువులతో ఆ ఏఫోదును తయారు చేయాలని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, ప్రతి దానిని కూడా దేవుడు ఎందుకు నిర్ణయించాడో, నియమించాడో కొంచెం ముందుకు వెళ్ళాక మనకు అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఏఫోదును తయారు చేసి ఆ ఏఫోదు మీద ఇశ్రాయేలు గోత్రాల పేర్లు చెక్కబడి రెండు గోమేదు రాళ్ళు ఉంటాయి. అంటే రెండు గోమేదు రాళ్ళు ఉంటాయి. ఒక గోమేదు రాయి మీద ఆరు గోత్రాల పేర్లు, ఇంకొక గోమేదు రాయి మీద ఆరు గోత్రాల పేర్లు ఉంటాయి అని తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత రొమ్ము పలక మీద ఏముంటాయంటే, మీరు రొమ్ము పలకను చూస్తూ ఉన్నప్పుడు ఈ రొమ్ము పలక పన్నెండు గోత్రాల ప్రాతినిధ్యం వహించే పన్నెండు రాళ్లను తయారు చేయాలి. ఈ రొమ్ము పలకలో పన్నెండు రాళ్ళు ఉండాలి. దీనిలో దైవిక నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడే ఊరీము మరియు తుమ్మీము ఉంటాయి. ఈ ఊరీము తుమ్మీములు వీటి యొక్క పని ఏమిటి అంటే, మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు రహస్యమైన వస్తువులను దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ఆ ఊరీము తుమ్మీములు దగ్గరికి వాటి యొక్క లైట్లు వెలుగుతాయి అన్నమాట. అంటే మీకు బాగా అర్థం కావాలంటే యేసుక్రీస్తు శిష్యులు చనిపోయిన తర్వాత ఎవరిని ఎన్నుకోవాలి అని చూస్తున్నప్పుడు వాళ్ళు చీట్లు వేస్తారు. అలాగే కొన్నిటిని గురించి తెలుసుకోవడానికి ప్రధాన యాజకుడు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అనుకున్నది సరైనది అయితే ఒక లైటు, మనం అనుకున్నది సరైనది కాదు అంటే మరొక లైటు వెలుగుతుంది. అంటే మనల్ని ఒక మార్గదర్శకములో నడిపిస్తూ ఉంటుందన్నమాట ఈ ఊరీము తుమ్మీములు. తర్వాత మనం చూస్తున్నప్పుడు వస్త్రము మరియు దాని గంటలను చూస్తూ ఉంటాం అన్నమాట. ఏఫోదు వస్త్రము దానికి గంటలు అని చూస్తూ ఉంటాం. ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాలు. ఈ గంటలు ఆ వస్త్రానికి ఎందుకు ఉన్నాయంటే పరిశుద్ధ స్థలంలో యాజకుని యొక్క కదలికను సూచిస్తూ ఉంది. అంటే యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళగలిగిన వాళ్ళు యాజకులు, ప్రధాన యాజకులు మాత్రమే. వీళ్ళు ఈ ఏఫోదు వేసుకోవడం వల్ల వాళ్ళు చేస్తున్న పనిని బట్టి ఆ గంటలు మోగుతూ వాళ్ళు చేస్తున్న పనిని మనము గ్రహించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాడు. తదుపరి ఈ ప్రధాన యాజకుడికి దేవుడు ఏం తెలియజేశాడు అంటే తలపాగా లేదా బంగారు పలక అని తెలియజేస్తున్నాడు. మళ్ళా మీరు పిక్చర్ని చూసినట్లయితే మొదటి పిక్చర్ ఒకటి తెలియజేస్తున్నారు చూడండి, తలపాగా గురించి. ఆ తలపాగాకి ఏమున్నది అంటే బంగారు పళ్ళెం ఒకటి ఉంది. ఆ బంగారు పళ్ళెం మీద ఏముంటుంది అంటే యెహోవా పరిశుద్ధుడు అని ఉంటుంది. ఆ తలపాగాని ఎవరు ధరించాలి అంటే యా ప్రధాన యాజకుడు తగి ధరించాలి. ఈ ఏఫోదును ఆ ప్రధాన యాజకుడు ధరించాలి. ఈ ఏఫోదు వస్త్రాన్ని చూస్తున్నప్పుడు ముఖ్యముగా రెండు స్టోన్స్ భుజాల మీద ఉంటాయి, పన్నెండు రాళ్ళు ఛాతి మీద ఉంటాయి. ఆ పన్నెండు రాళ్లలో ఊరీము తూమీములు ఉంటాయి. ఆ కింద వస్త్రంలో గంటలు ఉంటాయి. ఈ యొక్క ప్రతి వస్త్రము కూడా సరైన విధముగా దేవుని జ్ఞానము కలిగిన వాళ్ళు దీనిని నిర్మించాలని మోషేకి దేవుడు తెలియజేశాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు పని చేయాలంటే దేవుని చేత ఏర్పరచబడాలి. దేవుడు పని చేయాలంటే దేవుడు జ్ఞానాన్ని కలిగి ఉండాలి. దేవుడు పనిని చేయాలంటే దేవుడు చెప్పిన విధంగా చేయాలి అన్న దానికి సాదృశ్యముగా ఈ విషయాలను మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రధాన యాజకుడు వేసుకునే వస్త్రము ద్వారా ప్రజలను మార్గదర్శకములోకి, ఈ యొక్క ప్రధాన యాజకుడు ధరించుకున్న కిరీటము ద్వారా యెహోవా పరిశుద్ధుడు అని తెలియజేస్తూ, ఈ ప్రధాన యాజకుడు అనేకులను పవిత్రులుగా మారుస్తూ ఆ సాక్ష్యపు గుడారములో తన పనిని తాను జరిగించేవాడిగా ఉంటాడని, దాని కొరకు దేవుడు ఇటువంటి బట్టలను వేసుకోవాలని తెలియజేశాడు. కాబట్టి ఈరోజు మనం ఒక పని చేస్తున్నాము అంటే, దేవుడు ఒక పని చేయమన్నాడంటే దాని గురించి ప్రతీది ఎలా చేయాలి, ఏమి వేసుకోవాలి, అవి దేనితో తయారు చేయాలి, వాటి వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ప్రతి దానిని కూడా ఆయన క్షుణ్ణంగా చెప్పాడు. వాటిని తెలుసుకుని చేయవలసిన వారుగా ఉండాల్సిందిగా కోరుకొనుచు, మరి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ముగిస్తూ ఉన్నాను. మరి ఇప్పటి వరకు ఓపికగా విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దీని గురించి మరింత వివరణ తర్వాత మనం తెలుసుకుంటూ ఉందాం.